ఢిల్లీ రైతాంగ ఉద్యమంలో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, కార్మిక హక్కులు హరించే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సమరశీల పోరాటాలకి కార్మిక వర్గం సిద్ధం కావాలని బద్దా వెంకట్రావు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి పిలుపునిచ్చారు. ఐఎఫ్టియు ఏలూరు నగర కమిటీ సమావేశం ఇఫ్ట్ జిల్లా కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షులుగా ఎర్రా శ్రీనివాసరావు వహించగా, ముఖ్య అతిథులుగా ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు పాల్గొని మాట్లాడుతూ, 26వ తేదీన కేంద్ర కార్మిక సంఘాలు, ఎస్కేఎం, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన, ప్రదర్శన, ధర్నా కార్యక్రమాలు చేయాలని పిలుపులో భాగంగా ఏలూరు పాత బస్టాండ్ సెంటర్ వద్ద నుండి బయలుదేరి పాత jute mill flyover, fire station, జిల్లా పరిషత్ కలెక్టరేట్ వద్దకు చేరుకుంటాం. అనంతరం సభ జరుగుతుందన్నారు.
సర్కార్ రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి, ఏలూరు. రేపు 26వ తేదీన ఆల్ ఇండియా కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో, సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి భారీ ప్రదర్శన నిరసన కార్యక్రమాన్ని కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, రైతాంగం, శ్రామిక వర్గం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్రంలో మోడీ షా సర్కారు సుదీర్ఘంగా 13 నెలలు రైతాంగం చేసినటువంటి ఉద్యమంలో భాగంగా వారి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి ఆనాడు మోడీ సర్కారు తెలియజేశారు. కానీ సమస్యలు పరిష్కరించలేదు. రైతాంగ హక్కులను కాలరాస్తూ మోడీ సర్కారు ఇప్పుడు కూడా తన ప్రయాణం తను కొనసాగిస్తారు. అదేవిధంగా కేంద్ర కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో మోడీ షా తీసుకొచ్చినటువంటి కార్మిక హక్కులు హరించే విధంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి జనవరి 26వ తారీఖున ఏలూరు పాత బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, సైకిళ్ళు, మోటార్ సైకిల్తో భారీ ప్రదర్శనగా జిల్లా పరిషత్ కలెక్టరేట్ వరకు జరిగేటటువంటి బహిరంగ సభకి కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, శ్రామిక వర్గం, రైతాంగ వర్గం, మేధావులు, కళాకారులు, కవులు అందరూ పాల్గొని ఆ యొక్క ప్రదర్శన నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.